పంచాయతీల్లో నిధులు లేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న తరుణంలో సొంత నిధులతో గ్రామాభివృద్ధికి పాటుపడే సర్పంచ్ అయినటువంటి నాపై పంచాయతీ నిధులు దోచేస్తున్నానని ఓ పత్రికలో అసత్య ఆరోపణలు రాయటం సమంజసం కాదని, పంచాయతీకి సంబంధించిన అన్ని ఆధారాలు చూపించగలమని వరిణి పంచాయతీ సర్పంచ్ మల్లికార్జున తెలిపారు. విడవలూరు మండలం వరిణి పంచాయతీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
విడవలూరు మండలం. నేను గతంలో కూడా ఇదే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేలు సంవత్సరంలో ఎంపీటీసీగా పనిచేశాను. ఆ తర్వాత ఇప్పుడు వరిణి గ్రామ పంచాయతీ జనరల్ అయినందున వరిణి సర్పంచ్గా పోటీ చేసి మండలంలో సెకండ్ ప్లేస్ అనేది మెజార్టీ తెచ్చుకొని పంచాయతీని నా నాకు తగ్గట్టుగా పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాను. ఇటీవల ఎన్నికలు జరిగినాయి, అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. గెలుపు ఓటములు అనేవి ఒకటి ఒకసారి ఒకరు గెలుస్తారు, ఇంకొకసారి ఒకరు గెలుస్తారు, దానికి బాధపడేది అనేది కాదు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే పంచాయతీలకు వచ్చే లోపల ఈ రోజున వరిణి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్య పనులు అని అన్నారు. ఓకే, పారిశుద్ధ్యం పనులు జరగడం లేదని పేపర్కి వచ్చింది. ఆంధ్రజ్యోతి ఒక పచ్చ మీడియా పత్రికలో వచ్చిందనమాట. పారిశుద్ధ్య పనులు గత ప్ర గత తెలుగుదేశం ప్రభుత్వం ఈ స్వచ్ఛ సంపద స్వచ్ఛ భారత మిషన్ అని పెట్టారు. అప్పట్లో ఏం చెప్పారు? అప్పుడు డంపింగ్ చెత్త సంపద కేంద్రాలు ఉన్నటువంటి మనిషికి జీతము ప్లస్ గ్రీన్ గార్డ్స్కి వీళ్ళందరికీ కూడా స్వచ్ఛ భారత్ మిషన్ కింద జీతాలు ఇస్తామంటే అప్పట్లో మేము అపాయింట్ చేసాం. మనిషికి ఆరు వేలు లెక్కన ఇస్తా అన్నారు. అప్పట్లో ముగ్గురిని అపాయింట్ చేసాం. కొన్ని రోజుల తర్వాత జీతాలు ఇస్తూ ఇస్తూ కొంత ఆపేసి మనిషికి ఆరు వేలు లెక్కన ఇస్తామన్నారు. అప్పట్లో ముగ్గురిని ముగ్గురిని అపాయింట్ చేసాం. అప్పట్లో పద్దెనిమిది వేల రూపాయలు కొన్ని రోజులు ఇచ్చుకుంటూ వస్తూ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, ఆపేశారు అనమాట. అప్పటి నుంచి వీళ్ళు ఆపేసినప్పటి నుంచి ఈ పని భారం ఒక వర్కర్ని ఆపేసి ఇంకొక వర్కర్తోనే పని చేసుకుంటూ ఒకరోజు వరిణిలో పనిచేస్తే ఇంకో రోజు వీరారెడ్డిపాలెంలో పని చేసుకుంటూ చేసుకుంటూ వస్తూ చేసుకుంటూ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అదే విధంగా చేసుకుంటూ వస్తున్నాం. అయితే నిన్నటి రోజున వీరారెడ్డిపాలెంలో టీడీపీ నాయకులు చెత్త పారిశుద్ధ్య పనులు చేపట్టాము చే చేపట్టాము అని చెప్పి ఎమ్మెల్యే గారు వేమిరెడ్డి ప్రశాంతి గారు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు చేసిన ఆదేశాల మేరకు మేము శుభ్రపరుస్తున్నాం. చాలా సంతోషం, చాలా మంచి పని చేశారు. శ్రమదానం అనేది టీడీపీ గవర్నమెంట్ శ్రమదానం కూడా చెప్పట్లో మేము కూడా చేస్తున్నాము, శ్రమదానం చేసాము, మేము కూడా చాలా పనులు చేసి పెట్టున్నాము. కానీ శ్రమదానం చేస్తే చేశారు, కానీ మీ గ్రామానికి మన పంచాయతీ కాబట్టి వీరారెడ్డిపాలెంలో మంద కూడా ఒక భాగం కాబట్టి మీరు మేము అంతా ఒకటే కాబట్టి అక్కడ పనులు చేయాలి, ఇక్కడ పనులు చేయాలి. మీరు చాలా గొప్ప పని చేశారు. మీకు మీకు కూడా మంచి పరిణామమే మీ మీ గ్రామంలో మీరు పరిశుభ్రం చేసుకున్నందుకు కూడా. కానీ ఇందులో ఒకటి కనపరిచారు. పుల్లూరు మాధవ్ మాట్లాడుతూ వరిణి పంచాయతీ సర్పంచ్గా ఉన్న వైసీపీ నాయకుడు మల్లికార్జున్ ప్రజలు కడుతున్న ఇంటి పన్నులు ఇతర పన్నులు స్వాహా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇంటి పన్నులు కడతా ఉన్నారు, కొళాయి పన్నులు కడతా ఉన్నారు. సెక్రటరీ చూసుకుంటాడు అవంతా. సెక్రటరీ కలెక్ట్ చేసి ట్రెజరీకి జమ చేసి ఏదైనా జమా ఖర్చులు రాసుకుంటూ చేయడం ఎంతవరకు సమంజసం చెప్పండి. ఏదైనా కావాలంటే అడగడం ధర్మం, మేము లెక్క చెప్తాం. ఈరోజు రాశారు కాబట్టి ప్రతి అధికారికి జిల్లా డిపిఓ కాడి నుంచి ఈ వార్డు కాడి నుంచి ఎంపీడీఓ గారికి ప్రతి ఒక్క అధికారికి మేము లెక్కలు చూపిస్తాం, ఇబ్బంది లేదు. మేము తప్పు చేసి ఉంటే భయపడతామండి, తప్పు చేయనప్పుడు భయపడాల్సిన అవసరమే లేదు. నా సొంత డబ్బులు పంచాయతీ డబ్బులు స్వాహా చేసేంత పరిస్థితులు నేను లేను బాబు, నువ్వు తెలుసుకో. తెలుసుకోకపోతే ఏందన్నా పరిస్థితి, ఎట్లా చేస్తున్నారు ఏంది? పంచాయతీలో డబ్బులు లేక అల్లాడుతున్నాం ఈరోజు. సర్పంచ్లు మండలం వైడు జిల్లా వైడు గత ప్రభుత్వంలో పంచాయతీలకి నిధులు ఇవ్వక చాలా ఇబ్బందులు పడ్డాం. అది అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి జిల్లా అధికారికి తెలుసు ఏమని పంచాయతీలకి డబ్బులు లేవని. మీరు ఏ విధంగా ఇంటి పన్నులు దండేసి స్వాహా చేస్తున్నారు? ఇంటి పన్నులు దండేసి ఏం చేస్తాం? జీతభత్యాలు ఇస్తాము, ఏదన్నా పంప్ ఆపరేటర్ జీతాలు ఇస్తాము. మీ ఊర్లోనే ఉన్నారు కదా పంప్ ఆపరేటర్ జీతాలు, లైట్లు వేసినందుకు వాళ్ళకి ఎంత ఎన్ని లైట్లు పోయి స్తంభం ఎక్కి దిగితే యాభై రూపాయలు ఇవ్వాలి ఒక ఒక మనిషికి. ఆ విధంగా ఈ విధంగా ప్రతి ఒక్క అండి. ఇదంతా కూడా ఒక పచ్చ మీడియా విలే పచ్చ మీడియా విలేకరు ఆ పాత్రికేయుడికి మరి ఆయన ఏమనుకుంటున్నాడో, మండలంలో ఏమన్నా ఈయనే తెలుగుదేశం నాయకులందరూ పక్కన పెట్టేసి ఈయనకి అధికారం ఇచ్చేసినట్టుగా ఉన్నారు. ఈయనంతా ప్రతి ఒక్క ఊర్లో గొడవలు సృష్టించేదానికి ప్రధాన కారకుడు అయినటువంటి ఈ విలేకరు, ఈ పచ్చ మీడియా విలేకరు. ఇతను ఏంటంటే ఇతని పని ఎక్కడైతే కొంచెం బలహీనంగా ఉంటారో అటువంటి వాళ్ళ మీదకి రుజువెత్తుకోవడం, ఇతని పనులకి బ్లాక్ మెయిలింగ్, ఒక మాటలో చెప్పాలంటే ఇతను బ్లాక్ మెయిలింగ్కి అలవాటు పడి ఉన్నాడు.
ప్రతి ఒక్క ఈ రోజున తెలుగుదేశం నాయకులు ప్రతి ఒక్కరు నాకు తెలుసు, తెలియకుండా ఏం లేరు. నేను ఎటువంటి వాడినో ప్రతి ఒక్కరికి తెలుసు. మండలంలో ఉన్న నాయకులకి ఎటువంటి వాడినో, నేనేందో, నా పరిస్థితి ఏందో, నేను ఎటువంటి వాడినో. నువ్వు ఈరోజు ఇంటి పన్నులు స్వాహా చేసిన రాయటం ఎంతవరకు నీలేందంటే నీలో ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఉంది కాబట్టి, నువ్వు చేసే పనులు అటువంటి చేస్తున్నావు కాబట్టి, అవి మేము ఎత్తి చూపించాం కాబట్టి నువ్వు ఈరోజు ఈ పత్రికా ప్రకటన అనేది ఇచ్చుండవు. నీ వ్యవహారం ఏందో మండలంలో ప్రతి ఒక్కడు నాయకుడికి తెలుసు నీ వ్యవహార శైలి. నువ్వు ఒక బ్లాక్మెయిలర్వి, బ్లాక్మెయిల్ చేస్తూ బతుకుతుండవు నువ్వు ఈరోజు. అదే వాస్తవం చెప్పాలంటే. ఇంకొకటి ఇంకొక విషయం కూడా, ఇదంతా ఇతను ఎందుకు కావాలని చేస్తున్నాడంటే, అంగన్వాడీ వర్కర్సు ఇటీవల బడిబాట కార్యక్రమం పెట్టారు. ఆ బడిబాట కార్యక్రమంలో సర్పంచ్గా నన్ను, ఎంపీటీసీగా భక్తవత్సలం అబ్బాయిని, విఆర్ఓ గారిని, పంచాయత్ సెక్రటరీ గారిని పిలిచారు. మేము ఆ కార్యక్రమానికి హాజరైనాం. హాజరైన తర్వాత మామూలుగా పత్రికల్లో మేము పలానా కార్యక్రమానికి హాజరైనామని చెప్పి వార్త రాయమని చెప్పాం. దీన్ని అతను చూసి ఐసిడిఎస్ అధికారులకి, ఏం మేడం వైసీపీ నాయకుల్ని అధికార పార్టీ నాయకుల్ని పిలవకుండా అనేది ఇతను జులుం చేస్తాడు. ఇతను ఒక పత్రిక ఒక పత్రికా విలేకరా, ఒక బ్లాక్మెయిలరా? అధికారులు బ్లాక్మెయిల్ చేసేది ఇతను. సర్పంచులు అంటే నీకు గౌరవం లేదా? సర్పంచులు అంటే ఏమనుకుంటున్నావు? గ్రామానికి ప్రథమ పౌరుడు, గ్రామానికి ప్రథమ పౌరుడు తెలుసుకో నువ్వు. సర్పంచ్ విలువేందో, సర్పంచ్ సర్పంచ్కి సంబంధించిన విలువలేందో, వాళ్ళ బాధ్యత లేదో ఇప్పటికైనా తెలుసుకో. సర్పంచ్ని హేళన చేయొద్దు, ఏకానంగా మాట్లాడొద్దు. వాళ్ళని ఆ విధంగా మాట్లాడినందుకు వాళ్ళకందరికీ అంగన్వాడీ వర్కర్స్ అందరికీ వాళ్ళకి ఐసిడిఎస్ వాళ్ళు పిలిచి, ఏమ్మా మీరు అధికార పార్టీ వాళ్ళని పిలవకుండా వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు పిలవడం జరిగింది. లేదు మేడం, మేము గ్రామంలో సర్పంచుల్ని ఎంపీటీసీని పిలిచాం మేడం, వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఏందమ్మా పేపర్ అతను ఫోన్ చేసి ఈ విధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు పిలిచారు అని చెప్పి వాళ్ళు అడగటం, ఈ విధంగా దేనికి దేనికి చేస్తున్నావు ఈ విధంగా మండలంలో నీకంత అంత అధికారం ఎవరిచ్చారు? ఈ పత్రికా ముఖటంగా నీకు నిన్ను అడుగుతున్నా, నేను ఈరోజు డిమాండ్ చేస్తున్నాను, నీకు ఎవరిచ్చారు ఈ అధికారం? నిన్నేమన్నా ఒక మండల నాయకుడిగా బాధ్యతలు తీసుకొని చెప్పి నీకేమన్నా మండలంలో నాయకులు లేరా? మండలంలో తెలుగుదేశం నాయకులు లేరా? నీకేమైనా బాధ్యత బాధ్యతలు నీకేమైనా అప్పగిస్తున్నా చెప్పు. అదైనా కూడా నీకు మేము మేము నిన్ను అనుసరించే పోతాం. ఎంతోమంది విలేకరులు ఉన్నారు కానీ నీలాంటి బ్లాక్మెయిల్ విలేకరులు ఈ మండలంలో లేనే లేరు. దయచేసి ఇప్పటికైనా నువ్వు తెలుసుకో, ఎవరికి ఎవరు ఎవరితో ఏం మాట్లాడాలో, ఎవరితో నన్ను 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 పంచాయతీ డబ్బులు తినేస్తాను మాట్లాడతావా నువ్వు? ఎక్కడ చూసావు నువ్వు పంచాయతీ డబ్బులు? ఎందుకు మాట్లాడతావు నువ్వు ఆ విధంగా?
నా సొంత డబ్బులు ఖర్చు పెడతా అవసరం అనుకుంటే ఈరోజు పబ్లిక్ ఎట్టుందంటే ఒక పూట నీళ్ళు రాకపోతే ఎమ్మటే ఫోన్ చేస్తారు, ఒక లైట్ వెళ్ళలేదు ఎమ్మటే ఫోన్ ఎమ్మటే రెస్పాండ్ అవుతాం. మనకు డబ్బులు ఉన్నాయా లేవని కూడా చూసుకోం. మోటార్లు కాలిపోతే ఎమ్మటే within one or two one or two hours కల్లా మళ్ళీ రన్నింగ్లో పెట్టేస్తాం. ఇది నా నా పద్ధతి. నా గురుకులంలో ఎటువంటి వాడినో. నువ్వు బ్లాక్ మెయిలర్వి, నేను కాదు. నేను పంచాయతీ డబ్బులు ఖర్చు పెట్టేవాడు, సొంత ఖర్చు పెట్టేవాడిని నేను. గుర్తుపెట్టుకో. ఇంకోసారి అంటే పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి వ్యవహారాలు కానీ చేసావంటే జాగ్రత్తగా బాగుండదు, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. విలువ లేదనే ఇదితో మేము ఇటీవల ఆంధ్రజ్యోతిలో ఒక హెడ్ వాళ్ళ హెడ్ని కలిసేసి, మీ విలేకరు పరిస్థితి ఇంత దారుణంగా ఉందండి, మరి సర్పంచ్ని విలువ లేకుండా చూస్తున్నారు, అధికార పార్టీ నాయకుల్ని పిలుచుకొని ప్రోగ్రామ్ చేయాలి కాబ చేయాలి కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ఎట్ట పిలుస్తారు? మేము వైఎస్ఆర్సీ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని కాదండి, కానీ గ్రామ సర్పంచి పార్టీలకు అతీతంగా ఎన్నుకుంటారు ప్రతి ఒక్కరిని. సర్పంచ్ అని తెలుసుకో ఇప్పటికైనా. నువ్వు సర్పంచ్ అంటే ఏమనుకుంటున్నావో. ఈ విధంగా చేసాం కాబట్టి ఈ రోజున ఇతను ఈ అబ్బాయి, ఈ మాధవ్ అనే అబ్బాయిని అడ్డం పెట్టుకొని ఈయనేమో పెద్ద పెద్ద తెలుగుదేశం లీడర్ అయిపోయినట్టు, ఎవరు తెలుగుదేశం లీడర్ లేనట్టు ఆ గ్రామంలో. సరే ఓకే, నువ్వు తెలుగుదేశం లీడర్వే, నేను కాదంటంలే. సర్పంచ్కున్న హక్కుల్ని కా తీసేసేదానికి నువ్వెవడవండి అసలు? ఏ బేసులో మాట్లాడుతావు నువ్వు? ఏ రాజ్యాంగాన్ని ఏమైనా మారుస్తావా చెప్పు. రాజ్యాంగాన్ని ఏమైనా మారుస్తావా చెప్పు. అది కూడా అంటే మేమందరం రాజీనామాలు చేసి నీ నువ్వు చెప్పినట్టు ఫాలో అవుతాం, ఇబ్బంది లేదు. మిత్రులారా, ఈ ఈ మీడియా ముఖ ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు ప్రతి ఒక్క సర్పంచ్కి కూడా, ఇతని బెదిరింపులకి బెదిరిపోవద్దు. మన కా మన హక్కులు మనం కాపాడుకుంటాం. ఇతర సర్పంచ్లు కూడా టీడీపీ సర్పంచ్లు కావచ్చు, వైఎస్ఆర్సీపీ సర్ప సర్పంచ్ అనేదానికి రంగు రాజకీయ రంగు పూయబోలేదు ఇక్కడ. మన హక్కులు మనం కాపాడుకుందాం, మన బాధ్యతలు మనం నెరవేర్చుకుందాం. ఇటువంటి ఇటువంటి పత్రికా విలేకరులు ఎంతోమంది వస్తారు, ఎంతోమంది పోతారు. చాలామంది పత్రికలను చూసాం, ఇటువంటి పత్రికా విలేకరుని ఎక్కడా చూడలేదు. ఇక్కడ పార్టీలు తీసుకురావద్దు దయచేసి. మన హక్కులు మనం కాపాడుకుందాం, అవసరమైతే పోరాటం చేద్దాం. మీడియా ఈ మీడియా ముఖంగా కొరవ కొరవ సర్ కూడా చేస్తున్నాను, ఎంపీడీసీలకు కూడా మనం చేస్తున్నాను. ఎమ్మెల్యే దయచేసి చెప్తున్నానమ్మా, ఎమ్మెల్యే గారు మిమ్మల్ని మాట్లాడడం, మేము గెలిచారు టీడీపీ ఉంది, మేము వైసీపీ వైసీపీ ఎమ్మెల్యేని మాకు రంగు పూశారు, కానీ మేము వైసీపీ ఈ విధంగా అవరా సృష్టి గ్రామం సృష్టించి లేదా మీరు ఈ పత్రికా ప్రకటన మీకు దయచేసి దీన్ని స్వాగతిస్తున్నాను. దయచేసి మీరు కూడా దీని మీద పరిశీలించండి. గ్రామానికి సహకరిస్తామమ్మా, మేము వ్యతిరేకం కాదు, అర్థం చేసుకోండి.